కలంకారీ బ్లౌజ్ పీస్తో ఇలా ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటాయి mini tops. ఈ mini tops అయితే జీన్స్ మీద కానీ ఇంట్లో నైట్ డ్రెస్సులకి టీ షర్ట్లు కాకుండా ఇలా mini tops కుట్టుకున్నామంటే చాలా బాగుంటుంది. మామూలుగా వన్ మీటర్లో అయితే ఫుల్ హ్యాండ్స్ అయితే రావు, ఇంకా హాఫ్ హ్యాండ్స్ అయితే ఖచ్చితంగా అయితే వస్తుంది. అలాగే స్లీవ్లెస్ కూడా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా మోడల్ మోడల్గా కూడా కుట్టుకోవచ్చు. మామూలుగా ఎవరైనా డ్రెస్ కటింగ్ తెలిసిన వాళ్ళైతే ఈజీగా అయితే కట్ చేసుకోవచ్చు. ఏముందండి, లెంత్ తగ్గించుకునేది అంతేను మినీ టాప్స్కి. ఇప్పుడు ఎలా ఉందో అలా మార్కింగ్ పెట్టేసుకున్నాను నేను. ముందర వెనక రౌండ్ నెక్ అయితే పెట్టేస్తున్నాను. ఎక్కడికెక్కడికి మార్కింగ్ ఉందో అక్కడికక్కడికి మార్కింగ్ పెట్టేసుకొని కటింగ్ చేసుకోవడమే. ఇలా మార్కింగ్ పెట్టేసుకున్నాక డ్రెస్ తీసేసి మార్కింగ్ ఎలా ఉందో అలా కట్ చేసుకోవడమే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి ఈ మినీ టాప్ ట్రై చేసి చూడండి. ఈ కలంకారీ బ్లౌజ్లనే కాదు, ఏ బ్లౌజుతో అయినా ఇలా కట్ చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఎప్పుడు టీషర్ట్లు అవి కాకుండా ఈ mini tops ఒకసారి ట్రై చేయండి. ఇంట్లో వే ఇంట్లో డైలీ వేర్ కానీ లేదంటే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కానీ బయటకు వెళ్ళే వాళ్ళు కానీ చాలా బాగుంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి.